అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా ఈ పనులు జరుగుతున్నాయి చూడండి. ఆరో నెంబరు పిల్లర్ నిర్మాణ పనులకి శ్రీకారం చుట్టారు. ఇటువైపుగా ఐదు పిల్లర్లు నిర్మాణం పూర్తయింది. ఇది ఆరో నెంబరు పిల్లర్ కోసం ఏ విధంగా iron frame work, cement work చేస్తున్నారు చూడండి. బ్రేకింగ్ న్యూస్, శంకర్ విలాస్ బ్రిడ్జి ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో వేగవంతంగా చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా ఈ విధంగా వేగవంతంగా చేస్తున్నారు చూడండి. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు.